మరిన్ని వీడియోల కోసం మా amaravati galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
రేపు ఒకటో తారీఖు నుంచి నాలుగు వేల రూపాయలు పింఛను కాబోతుంది రాష్ట్ర పింఛనుదారులకి. దీన్ని ఎలా చూస్తారు?
నారా chandrababu naidu గారు ఎన్నికల వేళ ఏ విధంగా వాగ్దానం ఇచ్చారో సామాజిక ప్రజలకందరూ కూడా S C, S T, B C, minority, O C, పేదలైనటువంటి ఓసీలో ఉండే అన్ని వర్గాల ప్రజల, పేదవాళ్ళకి, పేదవాళ్ళకి, బడుగు బలహీన వర్గాలకి రేపు ఒకటవ తారీఖు నుండి మూడు వేల పెన్షన్ని గత ప్రభుత్వం ఇచ్చేదానికి ఇప్పుడు నాలుగు వేల పెన్షన్ అందుకోబోతున్నారు. వికలాంగులు కూడాను మూడు వేలు ఉండే వాళ్ళకి ఆరు వేలు పెన్షన్ ఇవ్వబోతున్నారు. అలాగే ఏడు వేలు పెన్షన్లు ఇవ్వబోతున్నారు. కొంతమంది పదిహేను కిడ్నీ బాధితులు పదిహేను వేలు కూడా పెన్షన్ ఇవ్వబోతున్నారు. నారా chandrababu naidu గారు ఏ విధంగా వాగ్దానం ఇచ్చారో అదే మాటని నిలబెట్టుకోబోతున్నారు. గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేక రకాల అన్ని వ్యవస్థల్ని కూడాను నిర్వీర్యం చేశాడు, నాశనం చేశాడు. ఆయన ఖజానా ఖాళీ అయిపోయినా సరే నారా chandrababu naidu గారు మాట ఇచ్చారు కనుక ఆ మాట ప్రకారంగా వాలంటీర్ల ద్వారా గాను ఒకటో తారీఖు రేపు ఒకటో తారీఖు వాళ్ళందరూ కూడాను పెన్షన్దారులు అందరూ కూడాను అందుకోబోతున్నారు. ఇది చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే గతంలో అన్ని నిత్యావసర వస్తువుల్లో పెరిగిపోయింది, ధరలు బాగా పెరిగిపోయింది. ఆ ధరలు పెరిగిపోవడమే కాకుండా ఇంటి పన్ను, చెత్త పన్ను, కరెంటు బిల్లు అనేక రకాలుగాను ప్రజలకు ఇబ్బంది పడే విధంగా ఉండేవారు. జగన్మోహన్ రెడ్డి కూడాను ఆయన ప్రజా సంకల్ప యాత్రలో కూడాను రెండు వేలు ఉండే పెన్షన్ని నేను ప్రతి సంవత్సరం కూడా వెయ్యి రూపాయలు పెంచుతానని వాగ్దానం ఇచ్చి కూడాను ఆయన రెండు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నలభై నలభై ఐదు సంవత్సరం నలభై ఐదు సంవత్సరాలకే ఆయన పెన్షన్ ఇస్తానని చెప్పి గతంలో వాగ్దానం ఇస్తే, ఎన్నికల వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానం కూడాను పక్కన పెట్టేసి మరి జగన్మోహన్ రెడ్డి మాట తప్పడం జరిగింది. chandrababu naidu గారు అటువంటి వ్యక్తి కాదు. నారా chandrababu naidu గారు ఏ విధంగా మాట ఇచ్చారో అదే మాట ఇచ్చే ప్రకారంగా మాట నిలబెట్టుకుంటారని చెప్పి మేము తెలియపరుస్తున్నాం.
ఈ ఇరవై ఆరు జిల్లాల్లోని పార్టీలు కట్టడం కూల్చడం ఎలా చూస్తారు?
అది ఖచ్చితంగా కూల్చేయాలి. ఒక పర్మిషన్ లేదు. ప్రజ అది ప్రజల ఆ స్థలాన్ని కబ్జాలు చేసి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు కబ్జాలు చేసేసి వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ కార్యాలయాలని వాళ్ళు నిర్మించుకోవడం జరుగుతుంది. మరి అటువంటి విషయంలో గవర్నమెంట్ దగ్గర కూడా కార్పొరేషన్లో వాళ్ళ దగ్గర పర్మిషన్ లేకుండా కార్యాలయాలను కూడా నిర్మించడం అనేది కూడాను చాలా దారుణమైన విషయం. ఇదే కాకుండా అన్నీ కూడాను కబ్జాలు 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 అన్ని చోట్ల కూడాను ఇచ్చేసారు.
chandrababu naidu పోలవరం పూర్తి చేయరని అంబటి రాంబాబు అంటున్నారు.
అంబాటి రాంబాబు అంబాటి మా రాంబాబు మాటలు పక్కన పెట్టేయండి. ఆయన ఏమన్నారు? మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే డెబ్బై రెండు శాతంలో ఉండేటువంటి పోలవరం ప్రాజెక్టుని ఇరవై ఎనిమిది శాతం మేము పూర్తి చేసామని చెప్పి అంబాటి రాంబాబు గారు చెప్పడం జరిగింది. కనీసం వాళ్ళు మూడు బై ఎనభై ఇరవై ఐదు శాతమే వాళ్ళు పూర్తి చేశారు. రేపు నారా chandrababu naidu గారు పోలవరం మన రాష్ట్రానికి జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్టుని తప్పకుండా ఆయన పూర్తి చేశారు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పాడి పంటలను అన్ని పంటలను కూడాను సస్యశ్యామలంగా ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకువెళ్తారని చెప్పి ఒక పోలవరం ప్రాజెక్టే కాకుండా అమరావతి రాష్ట్రాన్ని మన రాజధాని అయినటువంటి అమరావతిని కూడా తప్పకుండా ఆయన పూర్తి చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
పింఛన్కి అప్లై చేశాను వైఎస్ఆర్ ఉన్నప్పుడు, ఇంతవరకు రాలేదు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ కాగితం పెట్టాం, పింఛన్ వస్తుందని స్పందిస్తున్నాను.
chandrababu naidu గవర్నమెంట్లో
chandrababu naidu గవర్నమెంట్లో మాకు తొందరగా వద్దని చెప్పి అవకాశం ఇమ్మన్నాను.
పింఛను మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచుతున్నారు కదా.
మూడు వేల నుంచి నాలుగు వేలు దాకా పెంచుతున్నారు ఏంటి, పెట్టాం కాగితం, ఇంకా రాలేదు.
గత ప్రభుత్వం రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచారు. ఈ ప్రభుత్వం ఒకసారి వెయ్యి రూపాయలు పెంచడం మీరు ఏ విధంగా చూస్తారు?
గత
గత ప్రభుత్వంలో రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచడం మూడు వేలు పెంచారు.
అవును నెలలు పెంచారు. అవును,
ఈ గవర్నమెంట్ రాగానే వెయ్యి రూపాయలు పెంచారు. టోటల్గా నాలుగు వేలు పెంచారు చంద్రబాబు గారు.
వెయ్యి నా నాలుగు వేలు పెంచారు.
మీరు ఏ విధంగా చూస్తారు? ఏ విధంగా చూస్తారు మీరు? మీకు ఏమనిపిస్తుంది? నాలుగు వేలు పెంచడం వల్ల మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపించేదా ఉంది, మామూలుగా తీసుకుంటామే. మా పనులు ఏం లేవు ఎక్కువ. అది అది వచ్చి ఆదాయం కొద్ది మందులు గిందులు ఉంటే దానికి
పోలవరం పూర్తి చేయరని chandrababu naidu మీద అంబటి రాంబాబు అంటున్నారు. ఏమంటారు మీరు?
పొలం పూర్తి అవుద్ది, అవకాశం చేస్తానంటున్నారు కదా. ఇప్పుడే ప్రభుత్వం వచ్చింది, ఇంకా చేయగలరు. తెలుగుదేశం పండిస్తుంది, చేస్తుంది.